ట్రాన్స్ఫర్ అయి వచ్చిన ఒక నర్స్ లీవ్ డేట్ పూర్తయిన తర్వాత కూడా హాస్పిటల్కి రిపోర్ట్ చేయలేదు. తర్వాత లాల్ఘాట్ హాస్పిటల్లోనూ, ఇంట్లోనూ, వైజాగ్లోనూ ఈ నర్స్ వెళ్ళి పనిచేసినట్టు నాకు తెలిసింది.
సరే, మీ ప్లానేంటి?
మేడం, తన ప్రజెన్స్ ఉంది కాబట్టి మనం తనని అనుమానించలేం. ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా లీగల్గా మూవ్ చేయలేం. కారణం, అన్ని కేసెస్ రిపోర్ట్ అయింది మెటర్నల్ డెత్గానే.
అవును, అందువల్లే ఈ కేసులన్నీ ఒకలాంటి రేంజ్లో ఉన్నాయి. ఇంకా?
ఎలీనా.
తను ఒక వారం లీవ్ పెట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను కాల్ చేసినప్పుడు నో రెస్పాన్స్. ఆ తర్వాత సార్, తను వెళ్ళడానికి కొన్ని రోజుల క్రితం అరుణ్ ఇక్కడే ఉన్నాడు.
మాథ్యూకి ఎలీనా కుటుంబంతో పర్సనల్గా ఏమైనా సంబంధం ఉందా?
ఎవరు మీరు?
అంటే నా పేరు మాథ్యూస్, రాజ్కోట్ హాస్పిటల్ నుంచి వస్తున్నాను. ఆల్రెడీ ఫోన్లో మాట్లాడాను.
మీరు కూర్చోండి. మాథ్యూ తను హాస్పిటల్లో ఏ విషయం చెప్పలేదని నాకిప్పుడే తెలిసింది. ఐఎల్టీసీకి వెళ్ళాలని మాత్రం చెప్పింది. తను మీతో చెప్పిందనే నేను అనుకున్నాను. మీరు చెప్పిన తర్వాతే నాకు ఇప్పుడు తెలుస్తోంది.
ఎలీనా మాట్లాడడం లేదా?
నాకు తను కాల్ చేసి చెప్పాలంటే నెల పైనే అయిపోయింది.
ఎలీనాకి ఏమైనా సమస్య ఉందా?
అది నేను ఏమని చెప్పాలి? ఈసారి తను ఇక్కడికొచ్చినప్పుడు చాలా మూడీగా ఉంది. ఆ తర్వాత ఒకరోజు మా పాతింటికి వెళ్ళింది. ఆ తర్వాత తను కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
పూర్వీకులింటికా?
మీరు ఎలీనా కజినే కదా? ఎలీనా గురించి ఏ విషయమూ తెలియలేదని వాళ్ళమ్మ నాతో చెప్పారు. కొద్ది రోజుల క్రితం ఎలీనా ఇక్కడ స్పృహ తప్పి పడిపోయాక తనలో ఏదో మార్పు వచ్చినట్టుగా నాకు తెలిసింది. అసలు ఇక్కడ తనకేమైంది? ఎందుకని ఈ ఇంటిని మీరు కంటికి రెప్పలా కాపాడుతున్నారు?
ఇది మా పూర్వీకుల ఇల్లు సార్. మా బామ్మున్నప్పుడు మేమందరం ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఆవిడ ఇక్కడ ఒంటరిగానే ఉండేవాళ్ళు. కానీ ఉన్నట్టుండి ఒకరోజు కనిపించలేదు.
మీకు ఇంకేమైనా తెలిస్తే నాకు చెప్పొచ్చు. ఎలీనా గురించి తెలుసుకోవడానికి మాత్రమే నేను ఇక్కడికి రాలేదు. సరే, మీరు వెళ్ళొచ్చు.
నేను నిన్ను ఈ ఏరియాలో చూడలేదే. తీసుకో.
హే, నీకు అసలు ఏమైంది? నేను ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఫోన్ చేసినా కూడా నువ్వు పిక్ చేయడం లేదు. అట్లీస్ట్ నువ్వైనా నాకు ఫోన్ చేసి మాట్లాడచ్చు కదా. అసలు నీకు ఏమైంది చెప్పు.
ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను అన్నిటినీ పోగొట్టుకున్నాను. నువ్వు ఇంకా మా అమ్మ, అందరినీ. ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలే.
నువ్వు చెప్పింది నాకు అసలేం అర్థం కాలేదు ఎలీనా. ఇదంతా ఎందుకు నాకు కట్టుకథలా అనిపిస్తోంది. నీ మైండ్ ఇప్పుడు ఎంతో డిస్టర్బ్డ్గా ఉంది. కావాలంటే మనం సైకాట్రిస్ట్ని వెళ్ళి కలుద్దామా?
నాకు పీరియడ్స్ రానే లేదు. ఇప్పుడు కూడా ఇదంతా వట్టి కదే అంటావా?
నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావా?
నేను అబార్షన్ చేయించుకోవాలి. Please help me. ఇక పైన ఇది కంటిన్యూ అవ్వకూడదు. నువ్విక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
సార్, లాల్గుడి హాస్పిటల్లో వర్క్ చేసే ఎలీనే అనే అమ్మాయి. I'm there.
తను కనిపించకుండా పోయింది కదా?
ఎస్.
ఇంతకన్నా ఇంకేదైనా ఉందా?
సార్, రేణుకా మేడం చెప్పిన యూరోపియన్ కాన్స్పిరన్సీలో ఒక మత గ్రూప్కి చెందిన ప్రెజెన్స్ గురించి చెప్పారు. తర్వాత మీరు చెప్పిన విశాఖపట్నం కనెక్షన్, అలాగే నేను జరిపిన ఫీల్డ్ విజిట్లోనూ నాకు అదే కన్క్లూషనే దొరికింది.
అయితే ఏంటి?
నేను ఆ మిస్ అయిన అమ్మాయి ఎలీనా వాళ్ళ ఊరికి వెళ్ళాను.
Lilith, a demonic figure in predicament. Havva కంటే ముందు ఆదాంకి మొదటి భాగస్వామి. దేవునితో సవాలు చేసి హవ్వాకి ఆశీర్వదించబడిన ఫలాన్నిచ్చి లూసిఫర్ ద్వారా తనకు పుట్టిన పిల్లల్ని దేవతల చేత చంపబడినవారు. అందుకు బదులుగా ఆదాం హవ్వా తరాలకు చెందిన మనుషుల్ని గర్భంలోనే చంపేశారు. The revenge of Lilith.
Lelu, ఇంతకీ నువ్వేం చెప్పదలుచుకున్నావు? ఈ కథకి ఇక్కడ జరిగిన మరణానికి ఏంటి సంబంధం?
సైతానికి అండగా ఉండే విధంగా లిలిత్ని పూజించే కొన్ని మతాలున్నాయి ఇక్కడ. లిలీనా కుటుంబ సభ్యులు కూడా అలాంటి ప్రార్థనలు చేసేవారు. వాళ్ళ పూర్వీకుల ఇంట్లో దొరికినవే ఈ ఫొటోస్ అన్ని. తర్వాత హీబ్రూ భాషలో ఒక వాక్యం ఉంది.
ఓకే, సో
మన రాష్ట్రంలో ఉన్న కొన్ని క్రైస్తవ కుటుంబాల్లో ఎన్నో వంశాలు ఈ విధంగా ప్రార్థించేవని నేను విన్నాను. ఎన్నో కుటుంబాలు ఫైనాన్షియల్గాను సోషల్గాను ఉన్నత స్థానంలో ఉన్నాయి. అందుకు ఈ ప్రార్థనలే కారణమని వాళ్ళు నమ్ముతున్నారు. ఇలీనా కుటుంబీకులు కూడా ఈ విధంగానే ఆరాధించేవారు. Devotees of Lilith. Maybe Lilith influence Elina మీద ఉండొచ్చు.
అయితే ఆ ఊర్లో జరిగిన మరణం అయితే దానికి కారణం లలిత అని అంటున్నారా? అక్కడ జరిగిన మరణాల్లో ఇద్దరు అమ్మాయిలు ఇన్వాల్వ్ అయ్యారని నాకు తెలిసింది. మీరు అది ఫాలో అయ్యారని రేణుకా మేడం గారు నాకు చెప్పారు. మరి దాని గురించి అసలు మీరేమంటారు?
సార్, అది బడ్డీ కొట్టువాడు, ఆటో డ్రైవరు అనుమానించి చెప్పారు. కానీ అందుకు కావాల్సిన ఎవిడెన్స్ లభించలేదు. తర్వాత కొట్నూరు హాస్పిటల్లో ఎలీనాని ఉంచిన కనెక్షన్ లాగే మిగిలిన వాళ్ల ప్రజెన్స్ని పాలకోటలోనూ మన కడవలోనూ కనిపెట్టారు.
అయితే మీరు ఆ ఊరు కథని ముగించేశారు, right?
I think so sir.
మరైతే లీనా సంబంధించిన మరణం విషయం గురించి, మరైతే నకిలీ కథాపాత్రం లలితతో ఎందుకు సంబంధం కలుపుతున్నారు? సో మీరు ఆ అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తున్నారా?
మేబీ వాళ్ళ అప్రోచ్ని బట్టి ఉంటుంది.
తర్వాత ఇలీనా బ్యాక్గ్రౌండ్ గురించి నేను ఎంక్వైరీ చేశాను. ఆ తర్వాతే నేను దీన్ని ఎక్కువగా నమ్మాను. ఆదాం సంతతికి చెందిన వంశం మీద లిలిత్ పగ తీర్చుకోవాలి.
అజయ్, మీరు నాన్సెన్స్ లాగా స్టడీ చేయకండి. ఒక్క సంవత్సరం లీవ్ వేస్ట్ అయిపోయింది. Okay, all the best.
Okay sir, thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.